Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు సపోర్ట్ చేస్తున్న మీరందరూ కూడా బాగుండాలని నాతో పాటు ఈరోజు ఈ వీడియోలో నేను ఇంతకుముందు ఎప్పుడూ కానీ నేను చెయ్యలేదు వీడియో, ఇప్పుడు కొత్త వీడియో అనమాట. చాలా బాగుంటుంది, అవునా అని మీరే అంటారు. కాకంటే ఫస్ట్గా నేను చెప్పేది ఏంటంటే చిన్న రిక్వెస్ట్ అండి, మీకు అందరికీ కూడా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుంది. నాకు మోర్ వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే ఉంటుందండి. నాకు మన వాళ్ళు ఉండారని సపోర్ట్ చేస్తున్నారని నాకు ఒక ధైర్యం అనేది ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఎందుకంటే కొత్తగా నన్ను తీసుకున్నారండి, నాకు భాష రాదు, నాకు ఇంట్లో పనికి చూపించింది ఏంది, పిల్లోళ్ళు చూడమని చెప్పింది ఏంది, నన్ను సము రోజు కూడా సముద్రం కాడికి తీసుకొని వెళ్తున్నారు, ఇది ఏంది అని నేను ఇన్ని వరకు అయితే ఇది వాళ్ళు తీసుకుపోతారండి. వాళ్ళు డ్యూటీలకు వెళ్తారు, స్కూల్కి వెళ్తారు, ఇంటికి వస్తారు, మళ్ళీ సాయంత్రం పూట సముద్రానికి అన్నది ఖచ్చితంగా మునిగేకి, ఎంజాయ్, హోటల్లో తినేకి, ఇసుకలో దొల్లేకి చాలా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి అదే ప్రపంచం అన్నమాట. వాళ్ళకు అదే ప్రపంచము. ఎండల కాలం వస్తే మటుకు నైటు సాయంత్రం ఐదుకి ఆరుకి వెళ్ళిపోయినారంటే అసలు భయంకరమైన ఎండలండి కువైట్లో. ఇక్కడ ఇండియాలో ఉండే వాళ్ళకి తెలియదు, బా అక్కడ ఏసీల్లో ఉంటారు ఇట్లా అట్లా అంటే అదంతా జీరో అండి. ఏసీలు ఉండే వాళ్ళకు ఉంటారు, కొందరికైతే కిచెన్లో ఏసీనే ఉండదు తెలుసా. పని మనిషి కొంచెం రాకాసిది, నాలా రాకాసిది అయితే కిచెన్లో కూడా ఏసీ కావాలని మొండితనం బట్టి ఏసీ పెట్టించుకుంటుంది. కొందరు నోరు లేని వాళ్ళు కిచెన్లో కొంతసేపే కదా పని చేస్తావు, అవసరం లేదు అని అంటే కనుక ఖచ్చితంగా అన్నది నిలిపేస్తారనమాట ఏసీ పెట్టకుండా. చాలా భయంకరంగా ఉంటాయి. ఇది మటుకు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు చూడవినా పెద్దోళ్ళు చూడవినా వాళ్ళు పిలిచినప్పుడు అయితే ఖచ్చితంగా పోండి. పోకపోతే కనుక వాళ్ళు బాధపడతారు, బాధపడతారు ఎందుకు రాలేదు, మేము పిలిచినాం కదా, మా కోసమే కదా వచ్చింది, పిల్లలతో పాటు ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు కదా అని అంటారు. ఖచ్చితంగా వెళ్ళండి. ఆడ మీరు చేసింది ఏమీ లేదు. పిల్లలు మునగుతా అంటే మీరు కూడా మునగచ్చు. ఆడ గడ్డ మీద కూర్చొని ఉండేది. ఏం పనైనా చేయిస్తారబ్బా. నేను చెప్పింది ఇది ఒకటి, ఒక పనికి పోతే ఒక పని చేయించరు. కోవేట్లో ఉండే రీజన్ అంతా అంతే, ప్రతి ఒక్కరు కూడా అంతే. ఒక పని పనికి పిలుస్తారు, ఇంకో పని చేయిస్తారు. సరేనా? కష్టం అట్లే ఉంటుంది, జీతాలు బాగానే ఉంటాయి. ఇంక ఏ దేశం గురించి అయితే చెప్పాల. సరేనా? కష్టపడుకోండి, కష్టపడుకొని పది రూపాయలు సంపాదించుకోండి. నేను పోయిన పనికే చెప్తారని అయితే నమ్మకండి. అన్ని పనులు చేయాలి. ఓపిక అన్నది చాలా ఎక్కువే ఉండాలని చెప్పినా నేను ప్రతి ఒక్క వీడియోలోనే చెప్పిన. ఓపికగానే నశించే వాళ్ళు, ఓపిక తక్కువైన వాళ్ళు అయితే కనుక అస్సలు వెళ్ళకండి. వీళ్ళు ఎందుకు మైండ్ ఖరాబ్ చేసుకుంటారు, ఎందుకు బాధపడతారు? సరేనా? ఇది మటుకు గుర్తుపెట్టుకోండి. బాయ్ అండి. మా ఊర్లో భయంకరమైన ఎండలు కానీ అసలు చూడండి చెమట భయంకరంగా ఉంది. సరేనా? Okay, bye friends.